హలో అందరికీ, welcome to my channel Manju creative world. ఈ రోజు అయితే మనం water పైన రంగోలీలో చిన్న చిన్న టిప్స్ అయితే నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్గ్రౌండ్ గురించి అడుగుతారు. సో మనం వేసే రంగోలీని బట్టి బ్యాక్గ్రౌండ్ అనేది మనం సెట్ చేసుకోవాలి. మన రంగోలీ కొంచెం డార్క్గా ఉంది, కొంచెం బ్రైట్గా ఉందంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ లైట్గా వేసుకుంటే మన రంగోలీ హైలైట్ అవుతుంది. మేము ఇక్కడ యూజ్ చేసిన బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మల్టీ కలర్ అనమాట. ఇది మేము ప్రీవియస్ వీడియోస్లో చేసినప్పుడు మనం వాటర్లో మిక్స్ చేసేస్తాం కదా, అది ఎండపెట్టినప్పుడు ఇలా పొడిగా అవుతుంది. అదైతే మేము యూజ్ చేసుకున్నాము. సో మేమైతే పసుపు కుంకుమతో గణపతిని వేయాలని చెప్పేసి స్టార్ట్ చేసామన్నమాట. కుంకుమ కలర్ అయితే చాలా బాగా పడుతుంది. బట్ ఈ పసుపు అనేది, అంటే పసుపు అంటే యాక్చువల్ పసుపు కాదు, మనకి రంగోలీలో పసుపు కలర్ ఉంటుంది కదా, అది ఏంటో కొంచెం వాటర్లో మునిగిపోతుంది అనమాట. ఎక్కువ ఇసుక క్వాంటిటీ ఉన్నా కానీ ఇలా వాటర్లో మునిగిపోతుంది. నెక్స్ట్ టైం చూడాలి దీనికి సొల్యూషను. దీంతో పాటు వైట్ కూడా మనకి మునిగిపోతూ ఉంది. సో ఈ రెండింటికి సొల్యూషన్ అయితే మనం చూద్దాం తొందరలోనే. మేమైతే స్టార్ట్ చేసినప్పుడు చాలా బాగా అనిపించింది అండ్ షేప్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పసుపు కుంకుమ వేసాం, బ్యాక్గ్రౌండ్లో కొంచెం పాచి కలర్ గ్రీన్ లాగా వచ్చింది కాబట్టి ఇది హైలైట్ అయిందనమాట. వైట్ కూడా వేసినప్పుడు చాలా బాగుంది. కాసేపటికి అలా నీళ్ళల్లో వెళ్ళిపోతుంది. మేమైతే కొంచెం రంగోలీ ఫినిష్ అయ్యేదాకా ఉంటే బాగుంటుందని చెప్పి అనుకున్నాము. పైన అయితే ఒక ఫ్లవర్ వేసాము, ఆ ఫ్లవర్ కూడా చాలా బాగా వచ్చింది. బార్డర్ అయితే వైటే బాగుంటుందండి, బట్ ఆ వైట్ మునిగిపోతుంది కాబట్టి నెక్స్ట్ టైం మనం మంచిగా ఒక సొల్యూషన్తో వచ్చేస్తాం. హోప్ మీ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ కమెంట్ కూడా చేయండి రంగోలీ ఎలా ఉంది అనేసి. Thank you.